ఇలా తప్పుకో.
ఒక్కసారి 10 మంది అమ్మాయిలు వస్తే ఎంత కంగారు పడిపోయారా పాప. 15 నిమిషాలు మొత్తం అల్లకల్లోలం అయిపోయారు. ఏదైనా భలే వెళ్ళారు, భలే చూశారు. అలా ఉండాలి, అది ఉంటే చాలురా, ఆ తర్వాతే ఏదైనా. అదిగో చూడు, అందులో పిరికోడున్నాడు, ధైర్యవంతుడు, చెంప దెబ్బలు తిన్నవాడున్నాడు, చెప్పు దెబ్బలు తిన్నవాడున్నాడు. ప్రతి ఒక్కడి ఆలోచన ఒకటి, దేవుడా అమ్మాయి నాకే పడాలి, దేవుడా అమ్మాయి నాకే పడాలి. అవన్నీ చూసి నకలు అనుకుంటాను, నకలు కదే. కుర్రాళ్ళు మంచోళ్ళురా, కుర్రాడంటేనే మంచోడు. ఏమిచ్చాను నేను మీకు? అమ్మాయిల నంబర్స్ ఇచ్చాను, అడ్రస్ ఇచ్చాను, కొన్ని టిప్స్ చెప్పాను, లవ్ చేయండి అని. ఒక సామాన్యుడిగా ఏమవ్వగలరు ఈ సమాజంలో? అమ్మాయిలు ఎలా ప్రేమించాలో టిప్స్ తప్ప దానికి మించింది ఏదైనా ఉందంటారా? ఇదిగో ఈ జన్మకి వీడమ్మని చూడగలవు, ఈ జన్మకి వాడమ్మని నువ్వు చూడగలవు, ఈ జన్మకి నేను ఈ టిప్స్ చెప్పగలను. జన్మల వరకు ఎందుకురా? ఈ రోడ్లో ఎదురుపడిన అమ్మాయి మళ్ళీ ఎదురుపడుతుంది లేదో మనకే తెలియదు. అందుకే ఎదురొచ్చిన ప్రతి అమ్మాయిని తన తీరు చూసుకుంటూ పోతే చాలు. ఆ భగవంతుడు మన కోసం ఏమీ కోరుకోవాల్సిన అవసరం లేదురా. అలా కోరుకోవాల్సి వస్తే పక్కోడి కోసం కోరుకోవాలి. భగవంతుడా నిజాయితీగా లవ్ చేసి ఏ ఒక్కరిని సంతోషంగా ఉంచు, సంతోషంగా ఉంచు, అంతే. రే రా వెళ్దాం.
రే అది.
రేయ్, ఏదైనా మొహం చూసి మాట్లాడరా. నాకు అమ్మాయిలంటే భయం రా, అందుకే ఎవరిని ట్రై చేయాలో తెలియక నీ అమ్మాయిని ట్రై చేశాను. ఏమనుకోకరా బాబు.
లేదు లేరా, ప్రతిసారి కొత్త అమ్మాయిని ట్రై చేయి, కొత్త అమ్మాయిని ట్రై చేయి అనేవాడిని. కానీ ఆ రోజు నువ్వు నాకంటే సీనియర్వి, నువ్వే ఈ అమ్మాయిని వదిలేసి కొత్త అమ్మాయిని ట్రై చేసుకునేసరికి కోపం వచ్చిందిరా. ఎవరున్నారా నాకు నువ్వు తప్ప? వయసులో చిన్నాడివి, నాకు ఏ అమ్మాయి పడినా నీతో చెప్పేసుకోవచ్చు అనుకునేవాడినే. కానీ ప్రతి అమ్మాయి మ్యాటర్లో నిన్ను అంత పరీక్ష పెడతాయి అనుకోలేదురా. అయినా అప్పుడే చెప్పేసి ఉండొచ్చు కదరా.
ఒకటే లెక్కరా, అబ్బాయిగా పుట్టామంటే పక్కవాడికి కూడా అమ్మాయిని సెట్ చేసేలా ఉండాలి. అది నీలో కనిపించిపోయేసరికి కోపం వస్తూ ఉండేది. డైరెక్ట్గా ఎలా చెప్పాలో తెలియక ఇండైరెక్ట్గా నీ అమ్మాయిని ట్రై చేసి చెప్పకపోవడానికి నువ్వు నాకంటే సీనియర్ వన్ కాదు, టాలెంట్ ఉన్నోడు. నాకంటే టాలెంట్ ఉన్నోడివి. నాకంటే ఏంటే అందరికంటే టాలెంట్ ఉన్నోడు. నువ్వన్నదే కరెక్ట్రా, నేను టాలెంట్ లేనోడిని.
నోరు ముయిరా, నీకన్నా కొన్ని తెలుసు, నాకు అది కూడా తెలియదు. అసలు కుర్రోళ్ళు కరువులో ఉన్నారని తెలియక నాకు వచ్చినట్లు ట్రై చేస్తూ లాస్ట్కి నీకు కూడా అమ్మాయి లేకుండా చేసేసాను రా. సారీ రా.
మామ అన్నదే కరెక్ట్రా. ఈ జన్మకి నీ గుంట నేను ట్రై చేయగలను, ఈ జన్మకి నా గుంట నువ్వు ట్రై చేయగలవు.
ఏరా ఈ జన్మకేనారా?
నీతో ఇదే వచ్చిందిరా బాబు.
కువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది. ఏ కువలో నా గోదారి.
చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదురా.
జనాలు చాలా మంచోళ్ళరా, అందులోనూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఇంకా మంచోళ్ళరా.
సబ్స్క్రైబర్లు అంటేనే మంచోళ్ళు.
Please subscribe our channel.
BV Village Vlogs.